సీరియస్‌లీ అబ్బా! యాక్చువల్లీ కిడ్స్‌తో వెళ్ళినప్పుడు, పెద్దవాళ్ళతో వెళ్ళినప్పుడు, అబ్బా! నాకేం నచ్చలేదురా ఇక్కడ. వాళ్ళు they say like that. కానీ ఆ ఆప్షన్ లేకుండా you are giving the best part ఇక్కడ. అది మెయింటైన్ చేయడం is a tough task బేసిక్‌గా.
యాహ్!
ఏదో ఒకటి కుక్ చేసామా, సర్వ్ చేసామా అనేది చాలా ఈజీ థింగ్ అక్కడ ఒక రకంగా చెప్పాలి అంటే. కస్టమర్‌కి తగ్గట్టు ఉన్న ఇంగ్రీడియెంట్స్‌తో వాళ్ళకి నచ్చినట్టు చేయడం, అవన్నీ గుర్తుపెట్టుకోవడం. అంటే అటాచ్‌మెంట్ అలా ఉంటేనే అది చేయగలుగుతారు. అంటే కస్టమర్‌ని తీసుకునే విధానం ఇవి ఉంటేనే maybe.
Yeah! We have that passion అండి. We have that passion. So, customers వాళ్ళకి నచ్చినట్టు యూజువల్‌గా ఇంట్లోనే ఉంటారు. కానీ మా కేఎఫ్‌కి వచ్చిన ప్రతి ఒక్కరికి అది వాళ్ళ హౌస్ లాగే మేము ట్రీట్ చేస్తామనమాట. దాని మోర్ ఓవర్ మనం ఓపెన్ కిచెన్ పెట్టాము. ఓపెన్ కిచెన్ వల్ల మనం ఏం చేస్తున్నామో వాళ్ళకి తెలుస్తుంది. డెఫినిట్‌గా.
ఆ! నీట్‌గా ఇది ఒక పెద్ద ప్రాబ్లమ్ చాలా మందికి. బయటికెళ్తే అబ్బా! వాళ్ళు నీట్‌గా చేయరు. నేను తినను. Some people are like that. So, అది కాకుండా లైవ్ కిచెన్ మీరు చెప్తున్న కాన్సెప్ట్.
Yes. Yes.
అంటే చూడొచ్చు.
Yes.
They can see వాళ్ళు ఏం చేస్తున్నారో చూడ్డానికి కానీ, నాకిది కావాలని వాళ్ళు చెప్పేది గానీ లైక్ ఆ ఫ్రీడమ్ వాళ్ళకుంటుంది.
Yes. They can see. అవును. యెస్. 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 అది ఉంటుంది డెఫినిట్‌గా. మనం
లైక్ ఇంట్లో అమ్మ కుక్ చేస్తున్నప్పుడు లేకపోతే అమ్మ నాకిది ఎక్కువ ఈ రోజు నాకు ఇది తినాలనిపిస్తుందని అమ్మని అడగగలుగుతాం.
యెస్. యెస్. యెస్.
సో, మీ దగ్గర అట్లా కాకుండా they can ask.
Yeah! అడగొచ్చు. వాళ్ళు అడగొచ్చు. ప్లస్ చూడొచ్చు కూడా. మనం ఏం చేస్తున్నామో క్లియర్‌గా కనిపిస్తుంది. మనం ఎక్కువ హైజీన్‌కి మనం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. క్వాలిటీ హైజీన్‌కి మోస్ట్ ప్రిఫరబుల్ అనమాట మన రెస్ట్రో క్యాఫే. సో, ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి ఇది లేకుండా లైక్ ఇది బాగలేదు, లేదా ఇది అంత నీట్‌గా లేదు. <smacks lips> అట్లాంటివి చెప్పకుండా అట్లాంటి లేకుండా లైక్ మన దగ్గర ఓకే.
Feeling వాళ్ళకి లేకుండా.
నీట్‌గా, హైజీన్‌గా ఉంది. యాహ్! గుడ్ ఫుడ్. ఇట్లాంటి ఫుడ్‌ని మనం రెగ్యులర్‌గా ట్రై చేయాలి అనే ఫీల్ వస్తదనమాట కస్టమర్‌కి వచ్చిన వాళ్ళకి.
వీక్లీ వన్స్ సరదాగా వెళ్ళొద్దాం అనే ఒక ఫీల్ కోసం అయినా సరే మీరు ప్రిఫర్ చేస్తున్నారు అంతవరకు.
యెస్. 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 అవును. అవునవును.
కస్టమర్స్‌ని చాలా బాగా చూసుకుంటారు అయితే మీరు దాంట్లో.
అండ్ అవును.
అంటే లైక్ ఈ కాన్సెప్ట్ ఇండియాలో మనం గమనిస్తే ఈ కాన్సెప్ట్ అనేది చాలా తక్కువ ప్లేసెస్‌లో ఉంటుంది.
<chuckles> యాహ్!
అది తక్కువ. అది ఎక్కడుందనేది కూడా వెతకాలి పీపుల్. అది నిజంగా సెర్చ్ ఆప్షన్‌లో ఆ ఆప్షన్ ఉండదండి.
కానీ ఇప్పుడు మాచర్లో మేము పెట్టామండి.
ఎవరైనా సరే మీరు పెట్టారు.
<chuckles> యెస్. యెస్. యెస్.
పాయింట్ ఏంటంటే మనం సెర్చ్‌లో హోటల్స్ నియర్ మీ అనే ఆప్షన్ ఉంది. లేకపోతే మనకు తెలిసినది వెజ్జా, నాన్ వెజ్ ఆప్షన్ ఉంటుంది గానీ, ఇలా హైజీన్ మెయింటైన్ చేస్తారంటే there is a simple word hygiene maintain చేస్తాం. బట్ అది తెలియడం కష్టం నేను అంటుంది అది. మీరు మెన్షన్ చేసిన అది తెలియడం అనేది ఆ సెర్చ్ బార్‌లో ఆప్షన్ తక్కువుంది.
అవును. అది ఉంది.
సో, అది మీ దగ్గర అయితే దొరుకుతుందంటారు.
డెఫినిట్‌గా. డెఫినిట్‌గా.
సూపర్. సూపర్.
నేను అదంతా కూడా నేను యూకేలో చేశానండి. యూకేలో వర్క్ చేసినప్పుడు అక్కడ ప్రతి ఒక్కటి హైజీన్‌గా మెయింటైన్ చేయాలి.
ఓకే. మీరు యూకేనా? UK Return.
yes. Yes. Yes.
ఓహ్! So, బేసికల్‌గా క్లెన్లీనెస్ కొంచెం ప్రిఫర్ చేస్తారక్కడ అనేది మీరు ప్రత్యేకంగా నేర్చుకోవాల్సిన పని లేదైతే.
ఆ! చాలా చాలా ఉంటుందండి. చాలా ఉంటది.
ఆటోమేటిక్‌గా ఆ క్లెన్లీనెస్ అనేది మీ అలవాటయిపోయి ఉంటుంది.
అవునవును.
ఓహ్!
అక్కడి నుంచి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ అలవాటు ఉంటుంది. అట్ the same time మనం క్లీన్‌గా, నీట్‌గా ఉంచుకోవడమే కాకుండా సరౌండింగ్స్‌ని కూడా నీట్‌గా, క్లీన్‌గా ఉంచుకోవాలి అనే థాట్ కూడా వస్తదనమాట. సో that అందులోంచి వచ్చిందే ఈ కెఫే కూడా. సో, మన దగ్గర ఎప్పుడు కూడా హైజీన్‌గా, నీట్‌గా, క్లీన్‌గా, పీస్‌ఫుల్‌గానే ఉంటుంది. So, almost. So, అక్కడ నేను ఏదైతే నేర్చుకున్నానో అది సేమ్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాను.
మీరు నేర్చుకున్నారంటే మీరే చేస్తారా? లైక్ మీకు కూడా ఆ కుకింగ్ అన్నీ వచ్చు.
యాహ్! నేను కూడా చేస్తాను. నేను చేస్తాను. ఇంకా నేనింకా మా స్టాఫ్ ఉన్నారు. వాళ్ళు స్టాఫ్ అని చెప్పలేము. నా ఫ్రెండ్సే ఇంకా. నా ఫ్రెండ్స్ ఉన్నారు యాక్చువల్‌గా. నా ఫ్రెండ్స్‌తో చేస్తున్నాము. వర్క్ చేస్తున్నాము. ఇగ స్టాఫ్‌ని కూడా స్టాఫ్‌లాగా ట్రీట్ చేయం మేము.
సో, నాకు I just want to expect ఏం చేస్తున్నానంటే, మీరు ఇంతకుముందు ఏదైనా కస్టమర్ ఎక్స్‌పీరియన్స్ లేకపోతే బెస్ట్ మూమెంట్ ఎంత ఎంత కాలమైంది ఈ కెఫే స్టార్ట్ చేసి?
అరౌండ్ 2 ఇయర్స్ అవుతుందండి.
2 ఇయర్స్ అవుతుంది కదా!
ఆ! అరౌండ్ 2 ఇయర్స్ అవుతుంది.
సో, మీకు ఒక మంచి ఎక్స్‌పీరియన్స్‌లు కొన్ని ఉండే ఉంటాయి కదా! సో, మాతో షేర్ చేసుకుంటారా?
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా. మేము మాచర్‌లో పెట్టిన తర్వాత కెఫే స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది వస్తున్నారు. చాలా కస్టమర్స్ ఏమంటున్నారంటే యాంబియన్స్ అంతా సూపర్‌గా ఉంది. ఫుడ్ బావుంది. టేస్ట్ అంతా సూపర్ గుడ్. ఇట్లాంటి ఫుడ్ మేము ఇప్పుడే టేస్ట్ చేస్తున్నామని చాలామంది చెప్తున్నారు. కానీ ఎక్కువ మంది ఏం చెప్తున్నారంటే, ఇక్కడెందుకు పెట్టారండి మాచర్‌లో? ఇక్కడ వర్కౌట్ అవుతదా? ఇక్కడ ఈ ఈ ఆ!
they are కమింగ్ అండ్ వాళ్ళ థాట్‌ని షేర్ చేసుకుంటున్నారు.
ఆ! థాట్‌ని షేర్ చేసుకుంటున్నారు. లైక్ ఇక్కడ వర్కౌట్ అవుతదా? Why not? ఎందుకు అవ్వదు? ఎందుకు అవ్వకూడదు? యాహ్! Because Macherla అనే ఏరియా అందరికీ తెలిసిందేంటంటే కొంచెం మాస్‌గా ఉంటుంది. కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. ఎక్కువ స్పైసెసే చూస్ చేసుకుంటారు ఫుడ్ విషయంలో అని ఉంటుంది.
One thing is clear. Macherla is a well known place.
Yes.
ఎందుకు అని చెప్పలేం గానీ లైక్ ఆ సరౌండింగ్స్‌లో చుట్టుపక్కల ఏరియాలో Macherla is a well known place. అదే చెప్పే పని లేదు.
యెస్. యెస్.
అందరికీ అవైలబుల్‌గా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్‌లో మీరు ఉన్నారు. అంటే లైక్ సరౌండింగ్స్ వాళ్ళందరికీ కూడా ఒక ప్లేస్ దగ్గరగా ఉండాలని మీరు అనుకున్నారు.
అవును.
That's true also. వాళ్ళు చెప్పింది కూడా.
యెస్. యెస్.
మనం సిటీస్‌లోనే ఎక్స్‌పెక్ట్ చేస్తాం బేసిక్‌గా.
అవును.
ఇలాంటి ఫుడ్ గాని, లేకపోతే యాంబియన్స్ అవన్నీ కూడా. ఊర్లో దొరకదు. లైక్ మన టౌన్‌లో కూడా అంటే కష్టం. ఏమంటారు? మున్సిపల్ అయినప్పటికీ మున్సిపాలిటీ అయినప్పటికీ అంత ఎక్స్‌పెక్ట్ చెయ్యరు.
అవును. మున్సిపాలిటీ అయినప్పటి నుంచి.
మీరు బియాండ్ that ఆలోచించి ఒక స్టెప్ ఫార్వర్డ్ వేశారు.
అవును. అవును.
Any reason?
యెస్. ఎందుకంటే నేను పుట్టింది మాచర్లలోనే. Yeah! I studied in Macherla also. So, ఏంటంటే చిన్నప్పటి నుంచి మాచర్ల అన్ని విషయాల్లో డెవలప్ అవుతుంది, అవుతుంది, అవుతుంది. But why don't we try it as a new కదా! యూజువల్‌గా ఇట్లాంటి kind of food pizza, burgers అందరూ పిజ్జా, బర్గర్స్ అని అనుకుంటారు. కానీ మన స్టైల్ ఆఫ్ ఫుడ్ వచ్చేసి మాచర్ల ఏరియాలో యూజువల్ బిర్యానీస్ ఇవన్నీ అన్ని చోట్ల ఉంటాయండి.
ప్రతి దగ్గర వచ్చేసింది.
ఆ!
బిర్యానీ అది ఎమోషన్ అయిపోయింది ప్రతి ఒక్కరికి.
అందరికి ఎమోషన్ అయిపోయింది. అది అది ఉండకుండా రోజు కూడా ఉండట్లేదు కొంతమందికైతే. బట్ అవి చాలా ప్లేసెస్‌లో దొరుకుతాయి. కానీ మన దగ్గర దొరికేవి మాత్రం చాలా లిమిటెడ్‌గా ఉంటాయన్నమాట. సో, పర్టిక్యులర్‌గా మాచర్లో మనం పెట్టడానికి రీజన్ ఏంటి అంటే, మన ఏరియా పీపుల్ అందరికీ నేను నా స్టైల్ ఆఫ్ కుకింగ్‌ని ఇంట్రొడ్యూస్ చేసి, వాళ్ళకి నచ్చేలా చేసి, I just want to happy with them.
బేసికల్‌గా కుక్ చేస్తున్నప్పుడు ఎదుటి వాళ్ళకి నచ్చేలాగా కుక్ చేయడం అని ఒక ఫీల్ ఉంటది. It's an emotion. వాళ్ళు తిన్న తర్వాత బావుంది అని చెప్పినప్పుడు భలే హ్యాపీ అనిపిస్తది.
చాలా చాలా హ్యాపీ ఉంటుందండి.
యెస్.
అలా చెప్పారు కూడా.
అది ఎవ్వరైతే ఆ ఫీల్‌ని ఒకసారి వాళ్ళు బ్రెయిన్‌లోకి తీసుకుంటారో వదిలిపెట్టలేరు. It's like an addiction.
అవును.
A bad habit అయినా పొరపాటున వదిలేయాలనుకుంటారేమో గానీ, మరి ఆ ఒక్క ఫీల్‌తోనే కదా మన మదర్స్ ఇన్ని ఇయర్స్‌గా మనకి డైలీ కుక్ చేస్తూ కూడా వెక్స్ అవ్వకుండా బాలేకపోయినా వాళ్ళు కుక్ చేసి పెట్టే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటది కదా! Then only Indian ఇన్ని ఫ్యామిలీస్ ఇంకా ఉన్నాయంటే అది కూడా ఒక రీజన్. మీరు ఆ రోల్ తీసుకున్నారిప్పుడు.
మేబీ.
మేబీ. అంటే అమ్మ అన్నారు కాబట్టి కంపేర్ చేయడానికి కొంచెం ఆలోచిస్తున్నారు.
<chuckles> డెఫినిట్‌గా కదండీ. ఎందుకంటే అమ్మకున్న position replace అనమాట.
అవును. No one can replace that place.
యెస్. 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 బట్ మా అంత రేంజ్ కాకపోయినా మనం ట్రై చేస్తాను అంతే.
ట్రై చేస్తారంటారా? <laughs> నైస్.
<chuckles> అందరికీ నచ్చే విధంగా చేసి పెట్టాలి అంటే yes.
నైస్. మంచి
Yeah! Will try.
Me nature చాలా మంచి లెవెల్‌గా మెయింటైన్ చేస్తున్నారు. That's very good అండి. So sweet of you.